విశ్వబ్రాహ్మణుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, అన్ని విధాలా అండగా ఉంటామని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి చంటి హామీ ఇచ్చారు. ఆదివారం రాత్రి ఏలూరులోని రెవెన్యూ భవన్లో విశ్వబ్రాహ్మణ ఉద్యోగ వ్యాపారస్తుల సంక్షేమ సంఘ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. సంఘ అధ్యక్షులు అప్పలభక్తుల శివకేశవరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘ ప్రధాన కార్యదర్శి లంకల్పల్లి జగదీష్ స్వాగతం పలికారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి తపనా ఫౌండేషన్ చైర్మన్ గారపాటి సీతారామాంజనేయ చౌదరి జ్యోతి ప్రజ్వలన చేయగా, విశ్వకర్మ పతాకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కన్నా ప్రసాద్ ఆవిష్కరించారు. వింజవరపు సాయి నవ్యశ్రీ శిష్య బృందం స్వాగత నృత్యాన్ని చేయగా, గొల్లపల్లి కామేశ్వరరావు సిద్ధాంతి ప్రార్థనా గీతాన్ని ఆలపించారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఎంపీ, ఎమ్మెల్యేలతో పాటు కూటమి నేతలు తపనా చౌదరి, రెడ్డి అప్పలనాయుడును వేద పండితులు వేద ఆశీర్వచనాలతో ఆత్మీయ సత్కారం చేశారు. ఏలూరు నుండి రాష్ట్ర స్థాయికి ఎదిగిన ఆంధ్రప్రదేశ్ కార్పెంటర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు వేముల దుర్గాప్రసాద్, స్వర్ణకారుల సంఘ సీనియర్ నాయకులు చిట్టూరి ఉమామహేశ్వరరావును సంఘ ప్రముఖులు, ముఖ్య అతిథులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించి ప్రోత్సహించడం శుభ పరిణామమని అన్నారు. సంఘ నాయకులు శివశ్రీ కోరిన విధంగా విశ్వబ్రాహ్మణులను వృత్తుల పేర్లతో పిలవకుండా విశ్వబ్రాహ్మణులుగా మాత్రమే పిలిచే విధంగా అసెంబ్లీలో మాట్లాడి జీవో తెచ్చేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సంఘ అధ్యక్షులు శివశ్రీ మాట్లాడుతూ ఏలూరు నగరంలో విశ్వబ్రాహ్మణుల ఉత్తర క్రియల కోసం శాశ్వత భవనం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, పంచవృత్తులు వర్క్షాపులకు విద్యుత్ రాయితీ వెసులుబాటు ఉన్నా అద్దె షాపుల వల్ల వినియోగించుకోలేకపోతున్నారని, నిబంధనలు సడలించేలా కృషి చేయాలని కోరారు. జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ సమాజంలో నైపుణ్యం కలిగి ప్రాముఖ్యత ఉన్న విశ్వబ్రాహ్మణ వృత్తుల వారు చైతన్యవంతం అయ్యేందుకు విశ్వబ్రాహ్మణ ఉద్యోగ వ్యాపారస్తుల సంక్షేమ సంఘం అడుగులు వేయడం శుభ పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు Simhadri Bhrungacharyulu, bullion merchant association zonal chairman Kada Rambabu, trust founder chairman Bangaru Tatarao, విశ్వంలో విలీనం సంస్థ founder chairman Penta Srinivasarao, carpenter association అధ్యక్షులు పొట్నూరు శివరావు, గౌరవ అధ్యక్షులు కర్రి సత్యనారాయణ, కైకలూరు నియోజకవర్గ అధ్యక్షులు తుపాకుల సోమాచార్యులు, ఉంగుటూరు మండల సంఘ అధ్యక్షులు అనుజు వీరబ్రహ్మం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంఘ ఉపాధ్యక్షులు కడియం నాని తదితరులు పాల్గొన్నారు. సంఘ కోశాధికారి నాగమల్లి దుర్గారావు వందన సమర్పణ చేశారు.
శుద్ధి చక్రం, ఆజ్ఞా చక్రం, సహస్రార చక్రం, మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార.
అన్ని ప్రభుత్వం చేయలేదన్న ఉద్దేశంతో నేను కూడా ఊర్లో పెద్దలందరినీ కూడా కలుస్తున్నా. మోహన్ గుప్తా గారిని కలిసా, బాలకృష్ణ గారిని కలిసా. ఎందుకు కలిశాను అంటే ఒక వార్డుని దత్తత తీసుకోమని అడిగారు. ప్రభుత్వమే అన్ని రోడ్లు అన్ని ట్రైన్లు ఇయ్యాలి చేసే పరిస్థితులు లేదు. ఏలూరు నుంచి పుట్టారు, ఏలూరుకి గర్వకారణంగా మీరు పేరు మిగిలిపోతే ఆ డివిజన్కి మీ పేరు పెడతాం, అవసరమైతే కొంత మున్సిపాలిటీ నుంచి మేము పెట్టుకుంటాం, కొన్ని రోడ్లు మీరు కూడా కొన్ని కలిసి రమ్మని ఇద్దరు కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్తారు. అలాగే మరి శ్రమ అనుకోకుండా చాలా ఖర్చు పెట్టున్నారు తమన్నా చౌదరి గారు. కొద్దిగా రిలీఫ్ అయ్యాక కూడా ఆయన కూడా ఎంతో కొంత దాంట్లో పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా ప్రతి కాలేజీలో వచ్చి ఇంటర్మీడియట్ చదివే వాళ్ళని కానీ 9th 10th చదివే వాళ్ళు కానీ ఒక 2 సీట్లు ఉచితంగా ఏమన్నా వాళ్ళ అడ్మిషన్ ఫీజు 5,000 వరకు కట్టవాలని అడిగారు. 5,000 నేను కడతానన్నా, నేను కట్టించా. నేను చేసిన తర్వాత వాళ్ళ కులస్తులు వచ్చి ఆ అమ్మాయికి నేను సీట్ ఇప్పించానని తెలిసి వాళ్ళు 20,000 రూపాయలు మా ద్వారా అమ్మాయికి క్యాష్ ఇచ్చారు. మరి అంటే వాళ్ళు కూడా నేను చేసేది ఏదైతే ఉందో వాళ్ళు కూడా దానికి సహకరించారు. తప్పనిసరిగా మనం అందరం కూడా సమాజ మార్పు అంటే అదే కావాల్సింది. ఎవరి నైపుణ్యం ఎవరి కాళ్ళు బయటికి తీసుకొస్తారు. తప్పనిసరిగా మీరు శివశ్రీ గారి ఆధ్వర్యంలో మీ సంఘం ఏదైతే మీరందరూ కూడా కోరుకుంటున్నారో, ప్రతి లబ్ధి కూడా ఏదైతే జరగాలని మీరు కోరుకుంటున్నారో, మీరు దాంట్లో అనుభవ జ్ఞానంలో ఎవరైతే ఆ సంఘంలో పెట్టుకోండి, దాన్ని ఒక పేపర్ రూపేణా ఏదైతే మీరు అప్పచెప్తారో అవన్నీ కూడా మనం తీసుకెళ్లి తప్పనిసరిగా మీ కరెంట్ సబ్సిడీ కానీ, మీరందరూ ఒక చోట ఉంటే ఏదైతే లోన్లు సబ్సిడీ వస్తుంటారో దానికి అన్నింటినీ కూడా మనం ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా ఎంత చేయగలిగితే అంత చేసి పెడతానని మీ అందరికీ కూడా చేసి పెడతానని సభాముఖంగా మీ అందరికీ చెప్తూ మరి సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఇప్పుడు పాత వాళ్ళకి అందరికీ ఎవరెవరు కమిట్మెంట్స్ ఇచ్చామో ప్రతి ఒక్కరికి కమ్యూనిటీ హాల్స్, ఒట్టు 3 కమ్యూనిటీ హాల్స్ చెప్పాం. 3 కమ్యూనిటీ హాల్స్కి ఆ ఫండ్ అంతా కూడా ఎంపీ లాడ్స్లలో నుంచి ఇస్తున్నాం. అది అయిపోయింది. ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఏదుందో అది గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. సో ఇప్పుడు మళ్ళీ కొత్త కమ్యూనిటీ సెంటర్ హాల్కి వచ్చే సంవత్సరం కానీ పెట్టలేము. ల్యాండ్ అవైలబిలిటీ అక్కడ ఉండేది కూడా గుడి దగ్గర ఎక్కడ కానీ అవైలబుల్ లేదు, ఎక్కడో దూరంగా అవైలబుల్ ఉంది. ఫస్ట్ ఒకరికి వాళ్ళకి చెప్పామండి, వాళ్ళు ఫస్ట్ కంప్లీట్ కానివ్వండి, వాళ్ళది ల్యాండ్ అలాట్మెంట్ అయ్యి వాళ్ళ పని స్టార్ట్ కానివ్వండి. అది అయిపోయినాక ఖచ్చితంగా చేసి పెడతాను. ఒక కొన్ని రోజులు పోనీయండి, ఒక 6-7 మంత్స్ 8 మంత్స్ పోనీయండి, అయిపోయినాక చేసి పెడతాను. మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.
ధర్మాన్ని గెలిపించడం, అధర్మాన్ని ఓడించడంలో కూడా మన విశ్వబ్రాహ్మణ సోదరుల పాత్ర ఎంతైనా ఉంది. ఇలా సమాజాన్ని ప్రభావితం చేయటం, మన చుట్టుపక్కల ఉన్న ప్రపంచాన్ని అందంగా తీర్చిదిద్దడం, మన దైనందిన జీవితం మనకి కంఫర్టబుల్గా ఉండేటట్టు చేయడం, ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా అనిపిస్తాయి, but it makes a lot of difference. ఇప్పుడు ఈ సంక్షేమ సంఘం ద్వారా మనందరికీ సెన్స్ ఆఫ్ బిలాంగింగ్, ఓకే నాకు నా వెనక ఇంతమంది ఉన్నారు అనే నైతిక స్థైర్యాన్ని ఇస్తుంది. ఏదన్నా సమస్య వస్తే పెద్దల దగ్గరికి తీసుకొచ్చి మాట్లాడే వేదికను కలిగిస్తుంది. మీరందరూ ఇలాగే కలిసి ఉండాలని, ఐక్యతగా ఉండాలని, మనకి కావాల్సింది సాధించుకోవడంలో అందరూ ఏకాభిప్రాయానికి రావాలని, నాతో సహా సమాజ సేవ నుండి ప్రజాప్రతినిధులు అవనివ్వండి, అందరి సేవలు వినియోగించుకునే దిశగా మీరందరూ ప్రయాణించాలని ఆశిస్తూ ఇంతటి మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అది ఎందుకంటే బజార్లో గోల్డ్ వర్క్ చేసే వాళ్ళందరూ అదే షాపులు, క్లస్టర్ అయితే అంత సాల్వ్ అవుతుంది. కాబట్టి ఇది ప్రధానంగా, ఎందుకంటే మా వాళ్ళ యొక్క నాలెడ్జ్లో మా సమస్య ఇది, దీన్ని ఈ విధంగా పరిష్కరించాలనేటువంటి నాలెడ్జ్ కూడా చాలా తక్కువ. ఏదో వర్క్ చేసుకుని గడిపేటువంటి పరిస్థితులు తప్ప. నేను జిల్లా సెక్రటరీగా రాష్ట్ర స్థాయిలో మా సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడటానికి, మా వాళ్ళందరికీ కూడా తెలియజెప్పడానికి ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రహ్మ ధర్మపీఠం అని తెలంగాణలో హెడ్ క్వార్టర్ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో స్థాపించాను. పండితుల్ని, మరి అద్భుతమైన పండితుల్ని తీసుకొచ్చి దానికి కార్యవర్గంగా ఏర్పాటు చేసి ఒక పక్కన మరి సాగిస్తున్నాను. మరి ఇందాక డాక్యుమెంటరీ చూశారు, దాన్ని అధ్యయనం, అట్లాగే ఎన్నో బుక్స్ ద్వారా అనేక విధాలుగా మా జాతిని మరి వాళ్ళ యొక్క చైతన్యాన్ని తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను రాష్ట్ర స్థాయిలో కూడా. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల రీత్యా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని సాల్వ్ చేస్తారని చెప్పి భావిస్తూ, మరి మా అందరికీ కూడా ఆత్మీయులుగా వీటిని మీ 5 ఏళ్ల కాలంలో సాధ్యమైనంత వరకు పరిష్కరించగలరని చెప్పి ఆశిస్తూ మీ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.